Hello friends, welcome back to my channel. ఈరోజు మా వర్క్షాప్లో చేసే కమ్మటి కొబ్బరి కారాన్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. కొబ్బరి కారం తయారు చేసుకోవడానికి నేను ఒక కేజీ పుట్నాలను తీసుకున్నాను. ఒక కేజీ పుట్నాలకి అర కేజీ ఎండు కొబ్బరి తురుము, రెండు గిద్దెల ఉప్పు, నాలుగు గిద్దెల కారం, యాభై గ్రాముల చొప్పున జీలకర్ర, సాల్టు, వెల్లుల్లి తీసుకొని ఒక ఐదు రూపాయల కరివేపాకు కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ మనం రెడీ చేసి పెట్టుకున్నామంటే చాలా ఈజీగా ఈ కారాన్ని తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పుట్నాలని మిక్సీ జార్లో వేసి కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పుట్నాల మొత్తాన్ని ఇలా గ్రైండ్ చేసి ఒక బేషన్లోకి వేసుకొని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాలన్నిటినీ ఈ శనగపప్పు పొడిలో యాడ్ చేసుకోవాలి. కారం, ఉప్పు, జీలకర్ర, కొంచెం పంచదార, వెల్లుల్లి, ఎండు కొబ్బరిని కూడా ఇందులో యాడ్ చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. కరివేపాకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి.
కొంచెం
ఒక ఐదు రూపాయల కరివేపాకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
ఏంది రాని వచ్చింది.
ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ కలిసేట్టుగా మిక్స్ చేసుకోవాలండి.
అది అది ఉంది ఇంకా దాన్ని లాగుతాం కదా, అది తీద్దాం ఎందుకు చూడటం.
ఈ కారం వేడివేడి అన్నంలోకి, ఉప్మాలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి కారం రెడీ అవుతుంది. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు వాడుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.